మనం ఇప్పుడు Khairatabad Ganesh విగ్రహాల తయారీ ఎప్పటి నుంచి మొదలైంది, ఆ డెన్లో ఉన్నాం మనం. మనతో పాటు మీ పేరు సార్? గుర్రం రవిచంద్ర ఉన్నారు. ఈ Khairatabad Ganesh విగ్రహం గురించి అది ఎప్పటి నుంచి హిస్టరీ మొదలైందో చెప్తారు. చెప్పండి సార్.
ఇది 1954 నుంచి స్టార్ట్ చేశారు.
అదిగో అక్కడ
అది రాసి ఉన్నది కదా. ఈయన late of Singari Shankaraiah, founder
Shankara ఈయన అసలు 70 ఏళ్ల క్రితం.
Ganesh Utsav committee of Khairatabad of Hyderabad Telangana.
Hyderabad, Hyderabad. Okay.
ఇది సింగారి సుదర్శన్ గారు చైర్మన్ గారు, వాళ్ళ తమ్ముడు
సింగరి ఆయన ఎక్కడున్నాడు చూడు.
దర్శన్ గారు. దర్శన్ గారు
1954 ఫస్ట్
ఫస్ట్ విఘ్నేశ్వరం.
1954 ఫస్ట్
ఇది ఆడికెళ్ళి ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి.
1955, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68. 68లో చూడు ఎన్టీఆర్ కూడా వచ్చాడు చూడండి. ఎన్టీఆర్ వచ్చాడు 68. ఆ తర్వాత 69 కూడా ఎన్టీఆర్ వచ్చాడు. ఆ తర్వాత 70లో ఎవరో వచ్చినారే, ఎవరో అయినా పెద్ద ఆయన. ఆ తర్వాత చాలామంది ప్రముఖులు 70, 71, 72, 73, 74 ఎవరు వచ్చారు, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 2000, 2001, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, ఇంకా 10 ఏళ్ళు పెట్టాలనుకుంటా. లాస్ట్ ఎప్పటి వరకు పెట్టారు సార్? 14, 15, 16 వరకే పెట్టారు. అంటే ఇంకా 8 ఏళ్ళు తీయాలి. పడుతుందేమో మళ్ళీ.
ఇది 2004.
4.
ఇవన్నీ రాసి ఉన్నాయి కదా.
అవును. ఎవరో ప్రముఖులంతా వచ్చారా? ఎవరు ప్రముఖులు వచ్చిన ఫోటోలు ఇక్కడికి?
ఏది
ప్రముఖులు వచ్చిన ఫోటోలు ఇంకా ఏమేమి ఉన్నాయి? ఇదంతా ఎవరండి ఈ ఫ్యామిలీ?
ఇప్పుడు ఆ టైంలో అంత ఫేమస్ లేకుండే కదా సార్, కలర్ ప్రింట్అవుట్లు ఇంత టెక్నాలజీ లేకుండే. ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి సంది?
ఈ మధ్య కాలంలో
2004, 2000 నుంచి 5 నుంచి స్టార్ట్ అయింది.
5 నుంచి. ఓకే ఓకే.
ఇంత సాగర సంగమం సినిమాలో కమల్ హాసన్ గారివి షూటింగ్ చేసినారు.
షూట్ అయిందంటగా. అవునంట.
అవును
అందరు చేసినారు.
అవును.
ఇంకా ఏమున్నదంటే ఈ గణేష్ ఉత్సవ కమిటీలో రాజ్ కుమార్ చైర్మన్ గారు,
ఇప్పుడు
ఆయననే చైర్మన్. ఆయన కంప్యూటర్ కోర్స్ శిక్షణ ఫ్రీ సర్వీస్ చేస్తాడు.
పెడతారు ఫ్రీ.
ఏదైనా ఫెస్టివల్స్ అయినా ఆల్ ఫెస్టివల్స్, ఎనీ ఫెస్టివల్స్ కానివ్వండి అన్నీ చేస్తాడు. హెల్పింగ్ నేచర్ ఉన్నది, అన్ని సోషల్ వర్కర్ అయినా పెద్ద కుటుంబము అంతా బస్తీ సహకారం అయితే చాలా బస్తీ మొత్తం సపోర్టు.
కుటుంబం, పెద్ద కుటుంబం,
దానం నాగేందర్ గారికి చాలా అందరూ సపోర్ట్ చేస్తారు.
ఫేమస్ మీకు
మొత్తం యూత్ మొత్తం బస్తీ మొత్తము ఎవ్వరు అందరు చాలా సహకరిస్తారు. బస్తీ నివాసులు బయటికి వెళ్ళి వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉండని, మా బస్సు వాళ్ళు ఉండని, ఇంటింటి నుంచి ఒక ఇద్దరైనా వచ్చి మనం చెయ్యాలి మన బస్తీ గురించి.
కోఆపరేట్ చేస్తారు.
ఎందుకంటే ప్రపంచం మొత్తంలో పేరున్నది. ఇప్పుడు ఒక లెక్క చూస్తే అందరు అంటారు అన్ని గణేషులు ఉన్నారు, కానీ ప్రపంచంలో చూస్తే వరల్డ్ వైజ్గా చూసినా కానీ ఖైరతాబాద్ గణేశుడే. కానీ ఎక్కాలే ఈసారి వరల్డ్ రికార్డ్ అయినా ఎక్కాలే. 70 years అంటే ఇంత దగ్గర ఇప్పుడు వైజాగ్లో చేసినారు, విజయవాడలో చేసినారు, మన దుర్గం చెరువులో చేసినారు, అన్ని దగ్గర చేసినారు.
కానీ ఇంత కంటిన్యూటీ లేదు.
కానీ లేలే వాళ్ళు డైరెక్ట్ నిమజ్జనం చేయలే, అక్కడనే వాటర్ ప్రెస్ అని కొట్టినారు.
అవునవును,
ఈ గణేశుడు ఎట్లా అంటే ఈడికెళ్ళి ట్యాంక్ బండ్కి నిమజ్జనంగా వెళ్తుంది.
నిమజ్జనం కూడా పేరే.
ఈడికెళ్ళి స్టార్ట్ అయిందంటే లకడికాపుల్ రాజ్దూత్ హోటల్, రాజ్దూత్ హోటల్ నుంచి టెలిఫోన్ భవన్, టెలిఫోన్ భవన్ నుంచి సెక్రటేరియట్, సెక్రటేరియట్ పోగానే నెక్లెస్ మన ఏది సెక్రటేరియట్ వస్తుంది. సెక్రటేరియట్ నుంచి డైరెక్ట్ నిమజ్జనం కాడికి వెళ్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద విగ్రహము ఊరేగింపు ఎక్కడ కాలేదు. ఎందుకంటే ఇది చాలా అందరు మనస్ఫూర్తిగా భగవంతుని మొక్కి చేసి ఊరేగింపు చేస్తారు.
అందరూ ఒకే దీంతో చేస్తారు, శ్రద్ధ
అందరు ఒక మనసుతో పెట్టుకోతారు. మేము బి కోరుకుంటాం పబ్లిక్కి, మా బస్తీ కాదు అందరు మొత్తం దేశం మొత్తంలో అందరికీ మంచిగా కావాలని కోరుకుంటాం.
కోరుకుంటారు,
ఒకళ్ళు చెడు గురించి కాదు, మనం ఒకళ్ళ చెడు కోరుకున్నాం అంటే మన చెడు అవుతుంది.
మంచిగా కోరుకుంటారు.
ఆ భగవంతుడు అందరికీ మంచిగా చేయాలనే కోరుకుంటున్నాం.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు 70 అడుగుల గణేశుడు అంటే మామూలు నాటే జోక్ అది.
70 ఏళ్ళ నుంచి.
70 ఏళ్ళు ఇప్పుడు ఆయన మన సుదర్శన అన్న, సింగారి సుదర్శన గారి కోరిక అయినది. లాస్ట్ టైం ఇంత ఒక 3 years back ఆయన చనిపోక ముందు మట్టి గణేషుని పెట్టాలని టిఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పింది. చెప్పినప్పుడు ఆయన ఆ జిద్దుకి అది సక్సెస్ చేసిండు. నేను ఎట్లైనా మట్టి గణేషుని చేసి నిరూపించుకోవాలని, కానీ అది సక్సెస్ఫుల్ చేసిండు. ఆయన సక్సెస్ఫుల్ చేసినప్పటి సంది కంటిన్యూ మట్టి గణేశుడుగా 3 సంవత్సరాల సంది నడుస్తుంది.
ఓకే, ఇది మట్టే.
మట్టి మొత్తం మట్టే, రాజస్థాన్ నుంచి వస్తుంది.
చూడండి బాబు, ఇదే ఇదో ఈ మట్టితోనే మట్టి గడ్డి కలిపి చేస్తారు. ఒకసారి ఈ మట్టి చూపించు.
మట్టి, వరి, వరిగడ్డి.
వరి గడ్డి బయటికి. అది సంగతి. ఓవరాల్గా అయితే మనతో పాటు మీ పేరు
రవిచంద్ర, గుర్రం రవిచంద్ర.
గుర్రం రవిచంద్ర గారు మనకి ఈ Khairatabad Ganesh విగ్రహాలు పెట్టేది 1954 నుంచి 2024, టోటల్ 70 ఇయర్స్. ఇప్పుడు 70 ఫీట్ ఉంది. అది మొత్తం హిస్టరీ అంతా చెప్పారు ఆయన.
70 ఫీట్ కదా సార్? సారీ, 70 ఫీట్.
70 ఫీటే రాసినారు.
నేను 70 అనుకున్నా, 70 ఫీట్.
70 ఫీట్ ఉంది. ఆ 70 ఫీటు వెనక దాగిన కథ కష్టము ఎవరిది అంటే ఫౌండర్ ఏమో సంగారి శంకరయ్య సింగారి. ఆ తర్వాత సుదర్శన్ గారు ఆయన యొక్క కళ మట్టి విగ్రహంగా ఏర్పాటు చేసి దాన్ని మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సంపాదించాలని అది 3 ఏళ్లుగా సాగుతుంది.
సింగారి
ఇది ఖైరతాబాద్ గణేశుడు ఫుల్ హిస్టరీ. నేను ఇప్పటి వరకు ముగ్గురిని అడిగాను, వాళ్ళందరూ కలిసి ఏం చెప్పారంటే హైదరాబాద్లో తొలి విగ్రహం ఇదే. మీరు చెప్పండి సార్, తొలి విగ్రహం ఇదేనా?
సార్, నాకు తెలివి వచ్చినప్పుడు నాకు తెలిసిన విగ్రహం ఇదే. నాకు తెలియదు, ఎందుకంటే అంటే ఇష్టం కాదు, విగ్రహం అనేది తెలుసు, కానీ గణేశుడిని కూర్చోబెట్టి ఇంత పెద్ద ఊరేగింపుతో చేసేది ఎప్పుడు నాకు 1982 నుంచి తెలుసు.
హిస్టరీ ఎంతో తెలియదు.
అప్పుడు చీఫ్ మినిస్టర్ టి అంజయ్య గారు ఉండే.
ఓకే,
అప్పుడు నేను చిన్నపిల్ల అని, అప్పుడు నాకు 10 ఇయర్స్ ఉండొచ్చు. అప్పటి నుండి నేను ఫాలో అవుతా, చూస్తాను.
చూస్తున్నారు. అప్పటి నుంచి అయితే ఇదే విగ్రహం
విగ్రహం step by step by step by step by 70 అడుగులకు వచ్చింది.
పెరుగుతూ ఓకే ఓకే.
అని
అది చూసారు.
అందరు సహకరిస్తారు సార్, బస్సు వాళ్ళు అందరు సహకరిస్తారు.
అది
ఆల్ డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్స్ ఉండని, వాటర్ వర్క్ డిపార్ట్మెంట్ ఉండని, ఆర్ఎంబి డిపార్ట్మెంట్స్ ఉండని, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉండని,
ఎవ్రీ జిహెచ్ఎంసి మొత్తం
every GMC all departments encourage చేస్తుంది. అందరు సహకారం ఉంటుంది. ఇప్పుడు మన కళాకారులు రాజేందర్ గారు,
ఆయన రాజేంద్ర.
మళ్ళా జోగేందర్ గారు, వాళ్ళు
ఓకే, వాళ్ళు ఇదే ఫస్ట్ టైం చేస్తున్నారా, తరతరాలుగా వాళ్ళేనా?
లేదా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు.
ఓకే
జోగేందర్ గారు ఏమో 3 ఇయర్స్ నుంచి మట్టి విఘ్నేశ్వరుడు పెడుతుండే కదా, అప్పటి సంది అంటే రాజేందర్ గారు ఇద్దరు కలిసి కలిసి చేస్తారు విగ్రహం.
ఓకే.
వాళ్ళిద్దరు మాత్రం కంటిన్యూ అవుతుంది
రాజేందర్, జోగేందర్. అయితే నాకు వచ్చిన ఏంటంటే ఒక విగ్రహానికి ఎంత ఖర్చు అవుతుంది? ఈ విగ్రహానికి ఎంత ఖర్చు అవుతుంది
సార్. అది ఇప్పుడైతే చెప్పలేము.
మామూలుగా అయితే?
ఇప్పుడు ఒకటి నేను చెప్తా, చిన్న ఎగ్జాంపుల్. చాలా మంది ప్రజలకు ఏం తెలుసు,
ఇది గురించి
చాలా మంది ప్రజలకు ఏం తెలుసు, సముద్రం అనుకుంటారు.
అవునండి,
సముద్రంలో లోతు దిగేదాకా తెలియదు.
ఇప్పుడు కూడా అంతేనా?
ఇప్పుడు ఒక మాట అంటున్నా, మీరు అడిగినారు, నేను దానికి ఆన్సర్ చెప్తున్నా.
అంటే కొందరికి అది కూడా
విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఈ విఘ్నేశ్వరుడు ఖైరతాబాద్ విఘ్నేశ్వరుని గురించి మెట్రో ఉన్నది, మెట్రోకి ఇన్కమ్ వస్తుంది. ఎంఎంటిఎస్ ఉన్నది, ఎంఎంటిఎస్కి ఇన్కమ్ వస్తుంది.
ఇన్కమ్
మళ్ళా బస్సు ఉన్నది, బస్సులో ఇన్కమ్ వస్తుంది. ఆటోలకు ఇన్కమ్ వస్తుంది. ఇంకా కొన్ని కొన్ని బిజినెస్ చేసుకున్న వాళ్ళకి వీళ్ళకి ఉంటుంది. మనం అనుకుంటాం మనకు చాలా ఇన్కమ్ ఉంటుందని, కానీ ఆ బండ లేపేటానికి ఆ బండ బరువు తెలుసు, నాకు తెలియదు ఎంత
ఎంత అవుద్ది ఖర్చు అని తెలియదు మీకు, ఆదాయము ఖర్చు తెలియదు.
చెప్పను. సముద్రం లోతు ఎంతదో నాకు తెలియదు, దాని ఖర్చు ఎంత అవుతుందో నాకు తెలియదు.
ఓకే, మనకి రవికుమార్ గారు చెప్పడం ఏంటంటే ఈ విగ్రహము దాని చరిత్ర అయితే నేను చెప్పగలను, కానీ దాని ఖర్చులు ఆదాయాలు నాకు తెలియవు, అది వాళ్ళే చూసుకుంటారు కమిటీ వాళ్ళు, మనకేం సంబంధం లేదు అని అంటారు. ఓవరాల్గా అయితే రాజేంద్ర గారు, జోగేంద్ర గారు గత 3 ఏళ్లుగా ఇక్కడ ఈ విగ్రహాన్ని నిర్మాణాన్ని శిల్పులుగా చేస్తారు.
రాజేందర్ గారు 40 years అయిపోయింది, ఆయనది 40 years అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు మట్టి ఇది ఏమంటే 3 years అది జోగేందర్ గారు అంటే ఇద్దరు కలిసి చేస్తున్నారు ఇప్పుడు.
జోగేంద్ర చేస్తున్నారు. ఓకే,
ఎందుకంటే ఇప్పుడు రాజ్ కుమార్ గారు చైర్మన్, ఎవరు వాళ్ళ పెద్ద ఈయన శంకరయ్య గారు, వాళ్ళ ఫాదరు సుదర్శన్ గారు, కొడుకు రాజ్ కుమార్ గారు చైర్మన్.
సుదర్శన్ గారి కొడుకు చైర్మన్
ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
జరుగుతుంది, వాళ్ళకే లేదు.
ఇక అందరి సహకారాలు, బస్సు సహకారాలు, బస్సు పెద్ద మనుషులు, లీడర్స్ ఉండని, నాగేందర్ గారు ఉండని, కిషన్ రెడ్డి గారు ఉండని, అందరూ గత విజయ్ ఉండని, అందరూ ఏదైనా సహకారం చేస్తేనే ఏదో ఒకటి నిలబడుతుంది.
గతంలో పీజీఆర్ ఉండని జరిగింది,
ఇప్పుడు అందరు కష్టపడతారు ఎందుకు? అరే మా బస్సుల ఖైరతాబాద్లో నిలబడ్డాడు గణేశుడు, వరల్డ్ వైజ్ పేరు ఉంటుంది.
మనకి ఇంత పేరు వచ్చింది.
ఇప్పుడు ఏ రోజైతే మేము కట్టె పూజ స్టార్ట్ చేస్తామో ఆ రోజు నుంచి గణేశుడు నిమజ్జనం అయ్యాక వరల్డ్ వైజ్ ఖైరతాబాద్ పేరు ఖైరతాబాదే నడుస్తుంది.
ఇదే డిస్కషన్ ఆ వార్త. అవును, వినాయక చవితి అంటే ఇదే
ఈ వార్త ఇదే. అందరు వస్తారు, ఏమేం పనులు నడుస్తుంది, ఏదో వీడియోలు తీస్తారు, పెడితేనే ఉంటారు
తీస్తారు, పోతా ఉంటారు. అవును,
వాళ్ళు దాని వల్ల. కానీ ఒక లెక్క ప్రకారం చూస్తే ప్రపంచంలో ప్రతి ఒక్క రాష్ట్రాల నుంచి వస్తారు. కానీ ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రులైనా మినిస్టర్లైనా మన ఈ విఘ్నేశ్వరుని దర్శనానికి రావాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ అదృష్టం అనుకోవాలి వాళ్ళు. ఇండియాలోనే
ఎవరెవరు వచ్చారు బయట వాళ్ళు? సీఎంలు ఎవరెవరు వచ్చారు? యోగి అలాంటి వాళ్ళు వచ్చారా?
లే రాలే
ఆయన మొన్న ఏదో వచ్చాడు కదా ఎక్కడికో ప్రచారానికి.
అంటే వాళ్ళు అక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వచ్చారు.
వాళ్ళు వస్తారు.
భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వచ్చారు అంటే వాళ్ళు ఈసారి ఏమంటే పొలిటికల్ పర్వంగా కాదు, ఇది పొలిటికల్ దేవుని కార్యక్రమం. కానీ అందరు రావాలని నా మనసులో ఉన్న ఒపీనియన్ నేను చెప్తున్నాను.
ఓకే ఓకే ఓకే, మీరు చెప్పారు. ఓకే
నా ఒపీనియన్గా నేను చెప్తున్నా. ఎందుకంటే అందరు వచ్చినారు అనుకోండి, అరే మేము పలానా దగ్గర ఖైరతాబాద్ పోయినాం, మా ఇండియాలోనే ఉన్న ఇంత పెద్ద గణేశుడు
అనేది పేరు పడుతుంది.
దర్శ పేరు ఉంటుంది.
ఓకే సార్, చాలా బాగా చెప్పారు.
అట్లా వాళ్ళు బి రావాలని కోరుకుంటున్నాం మేము బి, మీరు బి సహకరించాలి.
కోరుకుంటున్నారు, ఎంకరేజ్ చేస్తారు, సహకరిస్తున్నారు. మీడియా తరపు నుంచి మేము కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎందరో గణేష్ భక్తులు, ఆయనకి ఎక్కడెక్కడో భక్తులు ఉంటారు, ఎక్కడెక్కడో గణేష్ కల్చర్ ఉంది. అలాంటి భక్తులందరూ గణేష్ని ఒక్కసారన్నా ఈ ఖైరతాబాద్ గణేష్ని మనమందరం ఇప్పుడు చూస్తున్నామంటే మన అదృష్టం. ఇంకా బయట ప్రపంచ దేశాల్లో ఎవరెవరో ఉన్నారో వాళ్ళందరూ కూడా రావాలి. ఎందుకంటే ఇది 70 ఏళ్ళ నాటి చరిత్ర. ఆ తర్వాత బయట ఉన్న రాజకీయ నాయకులు, సీఎంలు, మంత్రులు వాళ్ళందరూ కూడా వస్తే వాళ్ళ ద్వారా ఈ గణేశుడు కూడా మంచి పేరు వస్తుంది అనేది మీరు చెప్పడం ఇంకొద్దిగా ఎక్కువ ప్రచారం అవుద్ది.
నేను చెప్పేది అంటే పొలిటికల్ పరంగా కాదు, రిలేషన్
కాదు, ప్రచారం పెరుగుద్ది,
భక్తులు ప్రకారం.
ఇంకొద్దిగా ఎక్కువ వస్తారు అనేది రవికుమార్ గారు మనతో చెప్పింది. 1954 నుంచి 2024 వరకు గణేష్ ఖైరతాబాద్ చరిత్ర ఇది. That's it.